భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు నిర్మల, విజయనగరం నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థనా వీరులందరికీ యేసు ప్రభు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మణిపూర్ రాష్ట్రము కక్చింగ్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. రెండు మండలాలు, అరవై ఏడు గ్రామాలను దేవుని యొక్క సన్నిధిలో జ్ఞాపకం చేసుకుందాం. జిల్లాలో ఉన్న ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా రక్షణ సువార్త ప్రకటించబడి వారందరూ కూడా రక్షించబడేలాగున మీరు కృప దయచేయాలని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం తండ్రి. సహాయం చేయండి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు ప్రజలకు మంచి పరిపాలన అందించేలాగా మీరు సహాయం చేయండి. అధికారులకు కూడా ప్రభా రక్షణ భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. యూట్యూబ్ ఛానల్లో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులందరిని బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీరు మీ చాలినటువంటి కృపనిచ్చే కుటుంబాన్ని మీరు దీవించండి. అనేక మందికి అయినా వారు బ్లెస్సింగ్గా ఉండగలగటానికి మీరు కృప దయచేయాలని, మీరు సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాను ప్రభా. మీరు కనికరించండి, మీరు సహాయం చేయండి. మీరు వచ్చినటువంటి పర్పస్, మీరు చేసినటువంటి గొప్ప త్యాగం నాయన వ్యర్థమైపోకుండా మీరు సహాయం చేయాలని మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాను ప్రభా. కృప చూపించండి, మీరు కనికరించండి దేవా. మణిపూర్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరే జ్ఞాపకం చేసుకోవాలి, కృప చూపించాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.